ప్రయాణిస్తున్నటువంటి కారు ఆ కారులో వీళ్ళు ఆ వెనక నుంచి వచ్చి ఫాస్ట్గా వచ్చి కారుని బైపాస్ చేసి ముందుకు వచ్చేసి ఆ ఇందులో ఇటు సైడ్ నుంచి ఇతను వెనక కనిపించినటువంటి దాంట్లో వెనక అతను ఏవన్న మదమంచి వెంకట అరుంజనాయుడు అతని అనుంగు శిష్యుడు పుల్లంశెట్టి మహేష్ అని ఈ రెండో అతను ఈ రెండో అతను ఏం చేశాడంటే డ్రైవింగ్ ఏమో ఇతను చేస్తున్నాడు ఏవన్ను రంగనాయుడు అతను డ్రైవింగ్ చేస్తామంటే ఇతను పక్కన చేయిబెట్టి ఇట్లా ఆపాడు అనమాట ఇట్లా ఇట్లా అంటే సరికి ఓహో నన్ను ఏదో పక్క రమ్మన్నారని అతను సడన్గా ఆ మహేంద్ర ట్యాక్సీ తీసుకెళ్తున్నటువంటి కంటైనర్ లారీ లారీ అతను మహారాష్ట్ర అతను ఎవరో అతనికి వెళ్ళిపోరా సరిగ్గా సో అతను తిప్పడం జరిగింది ఆ తిప్పే క్రమంలో అతను ఇంకొంచెం లాంగ్ వేలో తిప్పితే బాగుండేది ఆ అవకాశం ఇవ్వలేదు లేదంటే ఇమ్మీడియట్లీగా వాడిని ఆపాలి వాడిని కొట్టాలి కొట్టి ఏదైనా తీసుకుపోవాలని ఉద్దేశించుంటే ఆపినట్టు మా దర్యాప్తులో తేలింది ఆ క్రమంలో అతనికి ఎక్కువ స్పేస్ ఇవ్వకుండా సడన్గా వీళ్ళు వెళ్ళి ముందె లారీ పెట్టేసి ఏడు రా అని చెప్పి ఈ సైగ్లు ఇచ్చినందువల్ల ఆ కంటైనర్ లారీ పట్టేంత స్పేస్ లేని పరిస్థితుల్లో ఈ యొక్క టైం వాళ్ళు వెనుకొట్టు వెళ్ళడానికి వెళ్తూ ఉన్నారు గుంటూరు నుంచి వీళ్ళు వెనక నుంచి కొంచెం పెద్ద స్పీడ్ అయితే లేరు వాస్తవంగా ఆ కారు స్పీడ్ అక్కడ మనకు హైవేలో డెబ్బై ఎనభై మధ్యలోనే ఉంది ఎక్కువ స్పీడ్ అయితే లేదు ఆ ఇదేనే కాదు స్టూడెంట్స్ ప్రయాణించేటువంటిది మరి డెబ్బై కిలోమీటర్లలోనే వచ్చి తగిలినంటే ఇతను ఏం చేశాడు సడన్గా స్లో అయ్యారు కంటైనర్ లారీ కంటైనర్ లారీ ఎందుకు స్లో అయ్యాడంటే వీళ్ళ సిగ్నల్ వలన వీళ్ళు వెళ్ళి ఎక్కువ స్పేస్ ఇవ్వకుండా వెంటనే ఆపినందువల్ల వాళ్ళ వాళ్ళ కారు వెంటనే ఆపారు అందువలన ఈ ప్రమాదం జరిగింది అంటే ఆ విషయం తెలుసు వీళ్ళకి మనం ఆపితే ఆపుతాడు చెయ్యితే ఆపుతాడు ఆపి పక్కకు తీసుకుంటాడు ఆ క్రమంలో ఎవరైనా ప్రమాదం జరిగే అవకాశం కూడా ఉందని తెలిసి చేశారు కాబట్టి వీళ్ళ వీళ్ళని ఈ ఈ మట్రో కిందే పెడుతున్నాము వీళ్ళని మటర్ అంటే కాని మటర్ అనమాట తెలిసి ఇంటెన్షనల్గా చేశారు కాబట్టి మేము ఈ మటర్ కాని మటర్లో పెట్టడం జరుగుతుంది వీళ్ళని ఈరోజు అరెస్ట్ జరుగుతుంది అయితే ఎందుకు పెట్టాల్సి వస్తుందంటే వీళ్ళ చరిత్రను కూడా ఒకసారి మేము పరిశీలిస్తే వీళ్ళ ఉదయం ఎనిమిది గంటలకు అందులో తీసుకున్నాము విచారణ చేస్తున్నాము ఈ విచారణలో చాలా విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి ముఖ్యంగా ఈ ఏ వన్ ఈ అసోసియేట్స్ ఇంకా కొంతమంది అసోసియేట్స్ ఉన్నారు వీళ్ళకి వీళ్ళ అనుచరులు అందరూ కూడా కలిసి ఈ దందాలు చేయడంలో బాగా ఆ అలవాటు పడ్డట్టుగా తెలుస్తుంది ముఖ్యంగా ఇద్దరు ఏ వన్ ప్రో ఏ వన్ ఏ టూలు చాలా అన్ రిజిస్టర్డ్ క్రైమ్లు కూడా ఉన్నట్టు తెలుస్తుంది అవి కూడా వెరిఫై చేస్తున్నాము ఎలాగైతే వట ఒక క్రిమినల్ కేసు నమోదై ఉంది అలాగే వటపకి యువతల వైపున అప్పుడు డిమానిటైజేషన్ టైంలో ఒక యాభై లక్షలు ఇస్తామని చెప్పి పది లక్షలు ఇస్తే యాభై లక్షలు ఇస్తామని చెప్పి డిమానిటైజేషన్ అమౌంట్ని ఆ పది లక్షలు తీసుకెళ్ళి ఇతను ముగ్గురు నలుగురు సహాయంతో ఖర్చు పెట్టాడు ఆ ఇంకా అన్ కేసులు ఉన్నాయి ఇతర అసోల్సి కూడా అన్ కేసులు ఉన్నాయి వీళ్ళు దొంగ పనులు కూడా తీసుకొచ్చి ఇతను వేరే వాళ్ళ సహాయం తీసుకొని వాటికి దొంగ ప్లేట్లు కూడా వేసి అమ్ముతున్నాడని కూడా మాకు సమాచారం ఉంది దాని మీద కూడా దర్యాప్తు చేస్తున్నాము అయితే ఇప్పుడు ఇప్పటివరకు అయితే ఈ ఐదుగురు చనిపోవడానికి వీళ్ళు ప్రధాన కారణంగా భావించి వీళ్ళని అదుపులోకి తీసుకొని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసిన పిలుప ఆ ఐదుగురు చనిపోవడానికి వీళ్ళే ప్రధాన కారణంగా భావించి వీళ్ళని ఈరోజు ఎనిమిది గంటలకు ఉదయం అరెస్ట్ చేసి ఈరోజు పోటీ పెట్టడం జరుగుతూ ఉంది వీళ్ళ వెంటనే మేము పోలీస్ కస్టడీ కూడా తీసుకుంటాము పోలీస్ కస్టడీ తీసుకొని వీళ్ళ యొక్క నేరాలు ఈ యొక్క వెహికల్స్ దందాలు వెహికల్స్ రికార్డు మార్చడము ఇవన్నీ కూడా ఉన్నాయి ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు వీళ్ళు వాడుతున్నటువంటి వ్యక్తి కూడా అది కూడా ఏదో దొంగతనం చేసింది కానీ లేకపోతే ఎక్కడైనా కానీ స్క్రాప్లో కొని దానికి సంబంధం లేనటువంటి యొక్క నంబర్ ప్లేట్ పెట్టుకొని వాడుతూ ఉన్నాడు ఇతను అలాంటి ఇంకా చాలా ఉన్నాయని తెలుస్తూ ఉంది సో ఇవన్నీ కూడా మేము తదుపరి దర్యాప్తుగా వెరిఫై చేయాల్సి అవసరం ఉంది కాబట్టి వీళ్ళ వెంటనే మేము మ్యాజిస్ట్రేట్ గారికి పోలీస్ కస్టడీకి పిటిషన్ వేసి పోలీస్ కస్టడీకి తీసుకొని సార్ అతను బండి ఆపి డ్రైవర్ని కొట్టబోయాడు అన్నారు కదా ఒక బ్రేక్ ఇన్స్పెక్టర్ అని చెప్పేసి ఆపారని చెప్పేసి బాగా ప్రచారం జరుగుతుంది అంటే అధికారులమని బెదిరిస్తూ రోడ్ల మీద విధంగా చేస్తున్నారనేది పబ్లిక్లో బాగా అవేర్నెస్గా చెప్పుకుంటున్నారు అంటే వాస్తవానికి అదైతే జరగలేదు వీళ్ళ దగ్గర వెరిఫై చేశాము ఇతని ఇళ్ల పాటు సబ్జ్ చేశాము ఆ బ్రేక్ ఇన్స్పెక్టరు ఐడి కార్డు ఏదో ఉంది అని చెప్పి అన్నారు బట్ అదైతే మాకైతే నేరదు లభ్యం కాలేదు బట్ ఇంత ముందు చేశారేమైతే అది ఇంకా రివర్ రాలేదు అలాంటి బాధితులు ఎవరైనా ఒక్కరు కానికొస్తే వస్తే దాని మీద మనం కొత్త కొంత యాప్ చేయడానికి అవకాశం ఉంటుంది అక్కడ నుంచి వెంటనే మా ఎస్ఐ గారికి వచ్చింది ఎస్ఐ గారు వేరే